सामने देखा हल्को तो వాడికి ఎవరో వచ్చా ఆగలే వాడికి. ఏ क्या एग्जीबिशन चला तू कहीं खाता हूँ बगल ले ये आप రేట్.
3D 3D cinema చూపిస్తాను నా ఆడియన్స్. నో ఆపండి రే, ఎక్కడ పోతున్నాం రా సామే?
ఏ
థియేటర్ వచ్చేసింది. ఇదేం థియేటర్? రాజ థియేటర్ ఎక్కడ?
అదే అదే
సో మా బాబాకు చాయ్ తాగాలనిపిస్తుంది. చాయ్ కోసం డ్రైవింగ్ చేసి తలకాయ నస్తుందంట.
travel చేసి తలకాయ నొస్తుంది.
సమస్య లేదు. పార్కింగ్ కోసము బాబా పార్కింగ్ దొరుకుతుందా? ఆ బోలెడు పార్కింగ్ ఉందంటే, సో సమస్య లేదు. బయటికి వెళ్ళి చాయ్ తాగి, మన ఊర్లో హై స్కూల్ అంతా అంటే మా ఊర్లో హై స్కూల్లో చాలా స్థలం ఉంది.
మన ఊళ్ళో హై స్కూల్ అంత పార్కింగ్ ఉంది. వేంపల్లి
ఆ స్థలం అంతా పార్కింగ్ ఉంది అంటున్నారు.
No parking.
మచ్చా ఇంతే మనంతా యూత్ అంటావా? నవ్వుతావు ఇందిరా?
స్టేటస్ టికెట్
అంటే అంటే ఎవరికి నమ్మకం లేదా?
ఏమంటే అన్నాను పిలుస్తాను.
యూతే అని చెప్పండి రా.
యూతే.
యూతే
మనమంతా యూతే, యూత్.
యూతే.
చూడండి అందరు యూతే, పెళ్ళైన యూత్.
సలాం భయ్
ఎందుకు ఎందుకు పుడతారో తెలియదు కొందరు.
దిగు మా పోదాం పండి పోతానే నాకు వీడియో అది చాబీ
ఏ బొచ్చడు పార్కింగ్ ఉంది, చాయ్ తాగడానికి వచ్చినారు.
चाय भी नहीं।
కడక్ చాయ్, దుబాయ్ కడక్ చాయ్.
హ్యాండ్స్
बैठ अंदर बैठ पिता गाड़ी में चलेंगे
क्या है क्या उसे मंगाएंगे ले ले खाना कितने हैं
ले ले। 1 2 3
మంచి నక్క
कौन सा छोटी
4 5 100 फीस के 100 के
మంచి నక్కరి.
ఏ బే
150 के दे मैं पीता है देखा।
ఆహా నక్క.
ఆడంట అదైతే తాగుతాడు టీ తాగడంట అడుగు అడుగు
बोल मायान।
అది కావాలనా?
ఏ మచ్చా టీ తాగను మచ్చా.
అది కావాలా?
తీసుకురా, డౌటే లేదు,
चाय पीते हैं, चाय चाय।
భయపడే క్వశ్చన్ లేదు.
हाँ, तू पी ले।
నక్కురే బా, బాత్రూమ్ జానా బిర్కో.
स्कूल जा गया।
ఓకే, ఇదే సినిమా థియేటర్. ఫైనల్ గా సినిమా థియేటర్కి వచ్చేసినాము. salaar థియేటర్ బయట ఉన్నాము. థియేటర్ ఇంత పెద్దది ఉందా అని అనుకుంటున్నారేమో, పెద్దదిగా లేదు. ఇది షాపింగ్ మాల్. షాపింగ్ మాల్ లోపల థియేటర్ ఉంది. మనం లోపలికి వెళ్ళిన తర్వాత థియేటర్ చూస్తాం. అంత దూరం పోతే వినపరాదురా స్వామి, నా దగ్గర మైక్ లేదు, అంత దూరం పోతాడు మా సైడ్. సో వినపచ్చింది తెలియదు, మళ్ళీ చెప్తాను. ఇదే థియేటర్ చూపించుకోండి మళ్ళీ ఒకసారి. షాపింగ్ మాల్ లోపల థియేటర్ ఉంది. మనం లోపలికి వెళ్ళి థియేటర్ ని క్యాప్చర్ చేద్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తారో లేదో తెలియదు. అక్కడికి వెళ్ళి పర్మిషన్ ఇస్తే కొన్ని వీడియోస్ తీస్తాను. స్క్రీన్ షాట్ మాత్రం తీను. నాకు తెలుసు అది స్పాయిలరు, కొందరు చేస్తుంటారు, నాకు అది ఇష్టం లేదు. మచ్చా నువ్వు మాడతా మచ్చా, మచ్చా మా మచ్చ వచ్చినాడు.
నేనేం మాట్లాడాను?
మా మచ్చకి సినిమాలు అంటే చాలా ఇష్టము, కాకపోతే సిగ్గుపడుతుంటాడు ఎప్పుడు. సో
ఏదా వీడియోలు ఏంది?
ఊరికి మళ్ళీ పోతారా? మర్యాద ఉందంటావు మనకు? మనకు మర్యాద లేదు, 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 మర్యాద లేదు. నువ్వు రారా ఆయనకి, నీకు కూడా మర్యాద లేదు. వాడు వీడియో తీస్తున్నాడు మా తమ్ముడు, వాడికి గుడికో మర్యాద, వాడికి చాలా ఉంది, వాడికి మర్యాద ఇస్తాడు. ఓకే, ఉత్తమ పురుష్ ఆడి, ఉత్తమ పురుష్. ఇందాక వీడియోలో చూపించాడు కూడా ఆడే ఉత్తమ పురుష్. ఓకే, లోపలికి వెళ్తాం, మళ్ళీ వీడియో కంటిన్యూ చేద్దాం.
వెనకాల పెట్టాలా? కాల్లో వచ్చేసినాం.
సో థియేటర్ దగ్గరకు వచ్చేసినాము ఫైనల్ గా.
ఇదే థియేటర్.
ఇదే థియేటర్.
అయితే థియేటర్ అంటే థియేటర్ కాదు,
థియేటర్ అంటే థియేటరే, థియేటర్ కాదు కదా, ఏదో ఒక మాల్.
షాపింగ్ మాల్. షాపింగ్ మాల్లో ఒక
లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాము.
ఫాలో.
ఫాలో అంటే చేయండి. This is the theatre. Theatre కాదు, షాపింగ్ మాల్. షాపింగ్ మాల్ నుంచి థియేటర్కి వెళ్తాను. హాయ్ చెప్పండి, హాయ్. వెళుతున్నా వెళుతున్నా, పోనీ పోనీ పోనీ,
లగేజ్ ఎక్కువైంది.
నీకు దండమురా దూతాను. ఇదే కదా, ఇదే సినిమా థియేటరు.
எங்க
సినీస్కోపా? సినీస్కోప్, ఏ సినీస్కోప్ రేవా? సినీస్కోప్. ఏ గౌస్ ఓకే దిగా
என்னது? நான் இல்லை, வெளியே இருக்கேன்.
कितने नहीं दिखा इसमें ये सब का ना ये। Okay, thank you. Refreshment.
Finally ఇదే సినిమా హాల్ థియేటర్లోకి వచ్చేసినాం.
సో ఫైనల్గా థియేటర్
కాదు, డాంకీ సినిమా
బ్యాంక్ డుంకి అంట మనం salaar
చూసుకుందాం. చాలా డాంకీ చూసుకుందాం, కలుద్దాం.
చూద్దాం, అయిపోయినా కలుద్దాము, ఏది బాగుంటుందో చూద్దాం.
ఓకే, అయితే salaar బాగుంటుంది.
సారీ 100% బాగుంటుంది.
చలో చలో,
ఇదేనా?
స్క్రీన్ 3 హమారా.
అన్న నువ్వు అన్నట్టు నేను కూడా చాలా సినిమా కడుతున్నా.
అదే అన్న కూడా సలార్కి వస్తున్నాడు, వద్దంట.
నువ్వు అన్న ఎంత మంచిగా ఉంటుంది అంటే నేను
అదే దుంకి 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 వద్దన్నాడు అన్న, సలార్కి వస్తున్నాడు. వచ్చాడు వచ్చాడు లోపలికి. సినిమా రిలీజ్ అవుతుంది.
यहाँ से 5 साइड काउंट कर बंद कर दे कैमरा। क्या ऊपर का लेनी सीट
సీటా మీరేనే సో ఇవే మన సీట్లు.
என்ன சொன்னேன்னு காசு.
పైన దొరకలే, ఏం మేలు పో.
ఏ మేలు
పైన అన్ని ఫుల్ ఉన్నాయి బా.
బెట్ బెట్ బెట్.
ऊपर ఫుల్ లేదా?
Mohammed.
బెడ్ భాయ్
ఓకే, సినిమాకి వచ్చేసినాము, సినిమా థియేటర్లోకి వచ్చినాము. సినిమా అయిపోయినాక మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్.
Bye bye bye. Screen
ఇదే స్క్రీన్. స్క్రీన్ మన ఇండియాలో కంటే తక్కువ ఉంది, తక్కువ చోట అదే స్క్రీన్.
50 mm.
స్క్రీన్ చిన్నది. అయితే మేము 50 mm స్క్రీన్ చాలా చిన్నది.
50
డిసప్పాయింటెడ్. ఏం చేద్దాం, పెద్ద స్క్రీన్ పైన చూద్దాం అనుకుంటే బ్యాడ్ లక్, చిన్న స్క్రీన్లో చూడాల్సి వస్తుంది.
சாமி, நான் தான் சொன்னேன் இல்லை, கொஞ்சம் மேலே மச்சம் இருக்குதுன்ட்டு.
ఓకే బాయ్. మచ్చా, ఏంది మచ్చా ఫోన్
அதனால
మనకు అదే ఫోనే.
అన్న? Phone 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 phone. Salim bhai, Salim bhai, Salim bhai excitement ఉన్నాడో లేదో తెలియదు.
தியேட்டர்லெல்லாம் யார் உஷாராம
పెద్ద ఆయన మన సినిమాకి వచ్చినాడు,
అదే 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 ఎగిరి.
ఫుల్ ఉన్నాడు.
ఓకే.
మచ్చా మచ్చా, ఏ నిజం చెప్పురా గర్ల్స్, సినిమా ఎట్టుంది గర్ల్స్?
బాగుంది. నెక్స్ట్ పార్ట్ 2 కోసం వెయిటింగ్.
కాదా అన్న, ఎట్టుంది నా సినిమా?
నరకుడే నరకుడు.
అన్న సినిమా ఎట్టుందినా? సూపర్గా ఉందా?
ఇంకా పోతాం.
ఓకే, salaar సినిమా అయిపోయింది. దాని గురించి ఇప్పుడు డిస్కషన్ చేసుకుందాము. ఇప్పుడే మనము కొన్ని కావాలి తిన్నాము, షవర్మా.
కబాబ్.
దీన్ని తింటూ ఫ్రెండ్స్తో salaar గురించి డిస్కషన్ చేసుకుందాము. వాళ్ళకి ఎలా అనిపించింది, ఏ సీన్లు నచ్చినాయి, ఏంది అనేది డిస్కషన్ చేద్దాం. 5 నిమిషాలు మళ్ళీ వీడియో కంటిన్యూ చేద్దాం. వచ్చేయండి నాతో. హలో బ్రదర్, హలో నమస్తే. సినిమా ఎలా వచ్చింది నా? సినిమా ఎలా ఉందో? మా బ్రదర్ సినిమాకి వచ్చినాడు, చాలా రేర్గా వస్తాడు సినిమాలకు. అంతే కదా, సినిమాలు చాలా తక్కువ వచ్చాడు. Prabhas సినిమా కోసం అదే పనిగా తీసుకొచ్చాను. సినిమా ఎలా ఉంది బ్రదర్?
ఏమో తెలియదు నాకు, మళ్ళీ ఆలోచించుకొని చెప్తా.
ఇంకా ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలంట, ఆలోచించుకోరు. ఇంకా మా సలీం భాయ్ ఎప్పుడు హుషారుగా ఉంటాడు. వీళ్ళకి సినిమా
సినిమా నువ్వు దొరకని సినిమా మెత్తగా చేస్తావా నేను?
ఆయనకు రొమాన్స్ లేదంట, హీరోయిన్ లేదంట, పాటలు లేవంట.
రొమాన్స్ లేదంట. ఇది ఏ మోడల్ బండి పోయా కట్టి పెట్టినారు? మేడ్ ఇన్ చైనా, కానీ పనిచేస్తుంది ఇండియన్ బ్రెయిన్ తో. నిలబడదని చెప్పేసి కట్టే పెట్టుకున్నాము. ఓకే, తీసుకు వీడియో ఆన్ చేసుకుని ఓకే అంటున్నా.
<laughs> ఓకే అన్నాడు, ఏమైంది బాని?
వీడియో ఆన్ చేసుకున్నాము. లైటింగ్ కొంచెం తక్కువగానే ఉంది.
గ్లాసులు తక్కువ బట్ట గ్లాస్ తీసుకున్నాను.
ముసుగులు తీసుకున్నాము. అందరు సినిమా చూసి అలసిపోయినారు. హమూస్ పిల్ల, హమూస్ పిల్ల, నక్కలు హమూస్ పిల్ల, హమూస్ పిల్ల.
हो ఆ గ్లాస్ అంటే పెట్టలే बे तू youtube में सिर्फ फुटिया पड़वा नहीं, तेरा फोन फुटिया था बोलता हूँ मैं।
नया।
బాంగ్ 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 బాంగ్.
దీంట్లో ఆ పెళ్ళక్కనే
అది కాదు, అలా చెప్పు ముందు.
సస్పెన్స్, ఆ పేరు చెప్పరు.
నన్ను అడక్కు.
ముందర ఆమె హీరో వాళ్ళ అమ్మ 7 సంవత్సరాల పాలు ఇప్పుడు యాడికి పోవాలంటే మా ఇంటికి రా అన్నాడు వాడు ఎవడో. ఏ నా కొడుకులు ఉన్నారు.
సౌండ్ పెట్టకపోతే.
अरे विजुअल डाल तो कोई पीछे विजुअल आता।
ఓకే ఓకే, సినిమా అయిపోయింది, అందరం వెళ్ళిపోతున్నాము.